హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ని మీ మెయిల్కి నోటిఫికేషన్ ద్వారా పొందగలరు. బడ్జెట్ స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరూ కొనాలనుకుంటారు. కానీ తక్కువ ధరలో చాలా మంచి ఫీచర్స్ ఉన్న ఫోన్లు దొరకడం కొద్దిగా కష్టమే. అయితే ప్రస్తుత స్మార్ట్ ఫోన్ జనరేషన్లో మార్కెట్లో చౌకైన బడ్జెట్ ఫోన్లు చాలా వస్తున్నాయి. ప్రతి చిన్న పెద్ద కంపెనీ మార్కెట్లో బడ్జెట్ సెగ్మెంట్లో పాగా వేయాలనుకుంటున్నాయి. అయితే ఈ బడ్జెట్ ఫోన్లలో ఏ ఫోన్ తీసుకుంటే మంచిది అనే విషయంలో వినియోగదారులకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది. అందుకే మీ గురించి తక్కువ ధరలో ఉండే స్మార్ట్ ఫోన్ల వివరాలు ఇప్పుడు అందిస్తున్నాము. వీటి ధరలు కేవలం 5000 లోపు మాత్రమే ఉంటాయి. రింగింగ్ బెల్స్ వారి స్మార్ట్ 101 ఫోన్. దీని ధర 2999. ఈ ఫోన్లో 5 inches IPS display, 1.3 gigahertz quad core processor మరియు 1 GB RAM, 8 GB internal memory ఇవ్వబడింది. అలాగే 8 MP rear camera, 3.2 MP front camera, 2800 mAh battery life మొదలైన ఫీచర్స్ ఈ ఫోన్లో ఉన్నాయి. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ లాలీపాప్ ప్లాట్ఫామ్పై పనిచేస్తుంది. ఈ ఫోన్ 4జీకి కూడా సపోర్ట్ చేస్తుంది. రిలయన్స్ ఎల్వైఎఫ్ ఫ్లేమ్ 4. ఈ ఫోన్ ధర 3999. ఇందులో 4 inches WVGA IPS display, 1.5 gigahertz quad core processor, 512 MB RAM ఉన్నాయి. ఇందులో 8 GB internal memory, 2 MP rear camera, 0.3 MP front camera, 1400 mAh battery capacity మొదలైన ఫీచర్స్ ఉన్నాయి. ఈ ఫోన్ కూడా 4జీకి సపోర్ట్ చేస్తుంది. స్వైప్ ఎలైట్ 2. ఈ ఫోన్ ధర 4666. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ 5.1 లాలీపాప్ ప్లాట్ఫామ్పై పనిచేస్తుంది. ఇందులో 4.5 inch IPS display, 1.3 gigahertz quad core processor, 1 GB RAM, 8 GB internal memory, up to 32 GB వరకు పెంచుకోవచ్చు. అలాగే 8 megapixel rear camera, 5 megapixel front camera, 1900 mAh battery capacity మొదలైన ఫీచర్స్ ఈ ఫోన్లో ఉన్నాయి. ఈ ఫోన్ కూడా 4జీకి సపోర్ట్ చేస్తుంది. లెనోవో A2010. ఈ ఫోన్ ధర 4999. ఈ ఫోన్లో 4.5 inch display ఇవ్వబడింది. ఈ ఫోన్ ఆండ్రాయిడ్ 5.1 లాలీపాప్ ప్లాట్ఫామ్పై పనిచేస్తుంది. అలాగే 1 gigahertz MediaTek MT6735 quad core processor, 1 GB RAM, 8 GB internal memory, అప్ టు 32 GB వరకు పెంచుకోవచ్చు. 5 megapixel rear camera, 2 megapixel front camera, 2000 mAh battery life మొదలైన ఫీచర్స్ ఈ ఫోన్లో ఉన్నాయి. అలాగే ఈ ఫోన్ కూడా 4Gకి సపోర్ట్ చేస్తుంది. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.